అందరికీ నమస్కారం. మన పెద్దపల్లి సమీపంలో ఉన్నటువంటి బసంత నగర్లో గౌరవనీయులు శ్రీ పరిటిపండ్ల నరహరి ఐఏఎస్ గారు, వారు తన తండ్రి గారి పేరు మీద నిర్మించినటువంటి ఆ కంటి ఆసుపత్రిలో ఈ నెల 15వ తేదీ మరియు 16వ తేదీలో ఒక మెగా వైద్య శిబిరాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆలయ ఫౌండేషన్ ఓదెల మండల ఇన్ఛార్జిగా ఈ పరిసర ప్రాంత పేద ప్రజలకు ఆ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని అందరికీ ఈ సమాచారం చేరవేయడానికి మీడియా సహకారం ఎంతో అవసరమన్న ఉద్దేశంతో నరహరి గారు, అలాగే ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ CEO Shri Mittapalli Rajendra Kumar గారి సలహా మేరకు ఈ సమాచారాన్ని ప్రజలందరికీ చేరాలనే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చినటువంటి ఈ సమాచారాన్ని మీరు ప్రజలకు తెలియజేయాల్సిందిగా. ఈ యొక్క మెగా వైద్య శిబిరం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అక్కడ ఉచిత పరీక్షలతో పాటు పరీక్షల్లో ఆపరేషన్ అవసరం అనుకున్నటువంటి పేషెంట్లందరినీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి శంకర విజన్కి ఉచితంగా వాళ్ళందరినీ కూడా పంపించి అక్కడ ఉచిత శస్త్రచికిత్సలు చేసే అవకాశం ఉన్నది. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరందరూ కూడా మీ మీ వివిధ గ్రూపుల్లో మీకు సంబంధించినటువంటి మా బంధువులకు, మిత్రులకు ఈ సమాచారాన్ని చేరవేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నా. మీ ఉప్పుల శ్రీనివాస్, ఆలయ ఫౌండేషన్ ఓదెల మండల ఇన్ఛార్జ్.